విద్యార్థుల భద్రతపై ప్రత్యేక మార్గదర్శకాలు. పాఠశాలలో పిల్లల భద్రతపై దృష్టి పెట్టండి. మార్గదర్శకాలను తక్షణమే అమలు చేయండి. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్రం ఆదేశం. పాఠశాలలో పిల్లల భద్రత రక్షణ కోసం పాఠశాల భద్రత రక్షణపై మార్గదర్శకాలను తక్షణమే అమలు చేయాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్ర విద్యాశాఖ మంత్రి కోరారు. పాఠశాల భద్రత రక్షణ 2021 మార్గదర్శకాలు అమలు చేయాలని తెలియజేశారు. అయితే ఆ మేరకు రాష్ట్రాలు, యూటీలకు కూడా విద్యాశాఖ లేఖ రాసింది. పాఠశాలలు, ఇతర విద్యా సంస్థల పిల్లల భద్రత రక్షణకు కేంద్రం కట్టుబడి ఉందని తెలిపింది. పాఠశాల భద్రత అదేవిధంగా రక్షణపై కేంద్రం 2021లో విడుదల చేసిన మార్గదర్శకాల్లో ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న పిల్లల భద్రత రక్షణ కోసం తీసుకోవాల్సిన చర్యలు వివరాలు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఎయిడ్ వంటి ప్రాథమిక మౌలిక సదుపాయాలను కల్పించడం వంటివి ఇందులో కొన్ని అయితే ఉన్నాయి. అదేవిధంగా పిల్లల ఫిర్యాదులపై కూడా సరైన చర్యలు తీసుకోకపోవడం, వారిని బెదిరింపులకు గురి చేయడం, వారి పట్ల వివక్ష చూపడం వంటివి రుజువైతే జరిమానా విధించడంతో పాటు అవసరమైతే గుర్తింపు కూడా రద్దు చేస్తామంటూ కేంద్రం గతంలోనే పాఠశాలకు హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. సో ఇవన్నీ పక్కాగా అమలు చేయాలని చెప్పేసి మరొకసారి వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ఇటీవల కాలంలో విద్యార్థులకు సంబంధించి చాలా ప్రమాదాలు, అదేవిధంగా కొంతవరకు వారిపై కొన్ని అఘాయిత్యాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.